హలో అండి, welcome back to all in one channel. ఈరోజు వచ్చేసి మనము పేలాలు తయారు చేస్తామండి. పేలపిండి కదా, తొలిఏకాదశి కదా, ఈరోజు పేలపిండి తయారు చేస్తున్నాం మొక్కజొన్న విత్తనాలతో. దానికోసం వచ్చేసి స్టవ్ పైన మందమాటి సర్వ పెట్టుకోండి. సర్వ పెట్టుకున్న తర్వాత ఒక 4 టేబుల్ స్పూన్స్ వచ్చేసి నెయ్యి వేసుకున్నాను. నెయ్యితో చేస్తున్నాను. మొక్కజొన్న విత్తనాలు వచ్చేసి ఒక కప్పు తీసుకున్నాను. ఇవి ఒక జస్ట్ అట్లా 50 సెకండ్స్ వచ్చేసి అలా కలపండి. వెంటనే మూత మూయద్దండి, రావు పేలాలు వేగవు. ఈ విధంగా కలపండి. మొత్తం నెయ్యి అవి మొక్కజొన్న విత్తనాలు అన్నీ కలిసేటట్లు బాగా కలిపేసి మూత ఉంచుదాము. పేలాలు వచ్చేసి పేలుతాయి, అన్నీ పగిలిపోతాయండి. అసలు హై ఫ్లేమ్ మీద పెట్టండి, లో ఫ్లేమ్ పెట్టద్దు. లో ఫ్లేమ్ పెడితే మరి రావు. ఈ విధంగా వచ్చేసండి. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. దీన్ని ప్లేట్లో తీసుకుందాం. చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందాం. పేలపిండి తయారు చేసుకోవాలి. దీన్ని ప్లేట్లోకి తీసుకుంటాను ఇప్పుడు. ఈ విధంగా అండి, నేను సగమే తీసుకున్నాను అండి. ఒక కప్పుకు పేలాలు ఎక్కువ వచ్చినాయి కదా, అందుకే సగమే తీసుకున్నా. సగానికి ఒక కప్పు వచ్చేసి బెల్లం వేస్తున్నాను. సగం పేలాలే అండి తీసుకున్న వాటిల్లో ఒక కప్పు పేలాలు పెంచితే ఎక్కువ వస్తాయి కదా, సగం పేలాల్లో ఒక సగం తీసుకున్నాను. బెల్లం ఒక కప్పు తీసుకున్నాను. ఇవి వచ్చేసి మిక్సీ పట్టుకుందాము. దానికోసం వచ్చేసి మిక్సీ గిన్నె తీసుకొని ఫస్ట్ మిక్సీ గిన్నెలో వచ్చేసి కప్పు బెల్లం వేద్దాం. బెల్లం కొద్దిగా దంచుకోండి మెత్తగా, అలాగే వేస్తే మిక్సీ బ్లేడ్లు పోతాయి. పేలాలు వేసాను. 2 యాలకులు వేద్దాము. 2 యాలకులు, 4 గోడంబి ముక్కలండి వేసి మిక్సీ పట్టండి. గోడంబి వేసుకుంటే బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. ట్రై చేస్తుంటండి మీరు, టేస్ట్ ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. పేలపిండి కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా మెత్తగా కాకుండా మేమైతే కొద్దిగా బరకగా పట్టుకుంటామండి, మెత్తగా కాదు. మీకు మెత్తగా అనుకుంటే మెత్తగా పట్టుకోండి మీరు. ఈ విధంగా పట్టుకున్నాం. దీన్ని వచ్చేసి నెయ్యి వేసి లడ్లు, పేల లడ్లు కూడా తయారు చేయొచ్చు. నేను కొద్దిగా 4 లడ్లు చేసి చూపిస్తాను. కొద్ది పౌడర్ అలాగే పెడతాను, చూపిస్తాను మీకు. ఈ విధంగా కొద్దిగా పౌడర్ తీసుకుని అందులో నెయ్యి వేసుకుందాం. కొద్దిగా మీకు ఎంతైతే కావాలో అంత నెయ్యి తెలుస్తుంది. అప్పుడు లడ్డు కట్టడానికి ఎంత సరిపోతుందో అంత నెయ్యి వేసుకొని ముద్దలు ముద్దలుగా కట్టుకోవాలి. 4 ముద్దలు కట్టి చూపిస్తాను. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ముద్దలు కట్టుకోవాలి. ఈ విధంగా 4 కట్టాను చూడండి. 4 కొద్దిగా పేలపిండి పక్కన పెట్టాను దేవుడికి పెట్టడానికి అండి, ఇవి నైవేద్యం కోసం. చూడండి, ఈ విధంగా పెట్టి ఇందులో వచ్చేసి ద్రాక్ష గోడంబి వచ్చేసి నెయ్యిలో వేయించండి. నెయ్యిలో వేయించి పైన గార్నిష్ మాదిరి పెట్టాను. ఇవి కూడా దేవుడి కోసమే అండి. ఇప్పుడు పానకం చేశాను. పానకానికి వచ్చేసి ఒక గ్లాస్ వాటర్, ఒక 3 టేబుల్ స్పూన్ వచ్చేసి బెల్లం తీసుకున్నాను. ఇది బాగా కరగనివ్వాలండి. యాలకలు 2 దంచేసుకున్నాను. ఈ విధంగా మొత్తం కలిపేసి ఇవి కూడా దేవుడికే అండి. మా ఇంట్లో చిన్నవి 2 బకెట్లు ఉన్నాయి. ఆ 2 బకెట్లలో పానకం పోసాను. ఈ విధంగా ఉంది. ఇతన్ని దేవుడి దగ్గర పెట్టి పూజ చేసుకుంటాం ఈరోజు. తొలి ఏకాదశికి వచ్చేసి ఇవే కదండి పెట్టేది. ఇంకా మీరేమేమి పెడతారో మీ ఇంట్లో నాకు చెప్పండి, కామెంట్స్ రూపంలో చెప్పండి. బాగున్నాయి కదా చిన్న చిన్న బకెట్లు ఇవి.
ఇప్పుడు అన్ని చూపిస్తానండి. ఇవి అండి నేను తయారు చేసిన దేవుడికి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.